ఇది నా మామ పవర్ అంటే ఇప్పుడు ఏపీ సీఎం నా మామ చంద్రబాబు నాయుడు గారు అంటూ మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్టీఆర్ కూటమి విజయం దాదాపుగా ఖరారైంది. నూట అరవైకి పైగా స్థానాల్లో కూటమి అభ్యర్థులు లీడ్లో కొనసాగుతున్నారు. టీడీపీ రెండు సీట్లను గెలుచుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి విజయం మరి ఖాయమైన నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారు అయిందని తెలుస్తోంది. అమరావతిలో జూన్ తొమ్మిదిన సీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లుగా, నాలుగోసారి సీఎంగా బాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనిపై మరిస మరికాసేపట్లో అధికారిక ప్రకటన రానుంది. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు ఉండగా ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన మ్యాజిక్ ఫింగర్ ఎనభై ఎనిమిది పొత్తుల్లో భాగంగా నూట నలభై నాలుగు స్థానాల్లో టీడీపీ పోటీ చేయగా ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన, పది స్థానాల్లో మరి బీజేపీ పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో స్పష్టమైన ఆధిక్యంతో టీడీపీ దూసుకెళ్తోంది. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన జనసేన ఇరవై స్థానాల్లో మరి ముందంజలో ఉంది. బీజేపీ కూడా దూసుకుపోతుంది. మరోవైపు వైసీపీ మాత్రం మరి రేసులో లేకుండా పోయింది. కేవలం పద్నాలుగు సీట్లలో ఆధిక్యంతో ఉంది. వైసీపీ ప్రతిపక్షంలో ఉండాలని పద్దెనిమిది సీట్లు గెలవాల్సి ఉంది. ప్రస్తుతం మరి ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అయ్యారని తెలిసి నందమూరి కుటుంబ సభ్యులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ తరుణంలోనే మీడియా ముందు మరి షాకింగ్ కామెంట్స్ చేశారట నందమూరి ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.